రెడీ.
Hi Hindu, welcome to my kitchen.
గట్టిగా చెప్పండి.
Welcome to my kitchen Hindu. Hi, ఎలా ఉన్నావు? ఏంటి సంగతులు?
ఏం చేస్తున్నారు?
కొంచెం దూరంగా ఉండు, పచ్చిమిరపకాయలు పేలి మీద పడేను, జాగ్రత్త. అసలే పట్టు చీరలు కట్టుకున్నాం కూడాను.
ఏం చేస్తున్నారు అది చెప్పండి. వంట ఏంటి?
చెప్తా చెప్తా ఉండమ్మా, ఇక్కడ పోపు మాడుతుందేమో నా భయం.
మరి ఎలా ఉండేది? ఇంత ఇంత మంచి మంచి గుమగుమ వాసనలు వస్తున్నాయి, నాకు తట్టుకోలేకపోతున్నాను.
ఈరోజు నేను ఇదిగో ఇవి వంకాయలు కాల్చాను ఇలా పొయ్యి మీద.
ఓ ఉమ్,
ఆ తర్వాత టమోటాలు కూడా కాల్చి పెట్టుంచాను.
ఓకే.
ఇవి అది ఆ పోపు అన్నీ కలిపి రోట్లో పచ్చడి చేద్దామని చెప్పని నా ప్రయత్నం.
ఓహో, ఫస్ట్ ఈ పోపు రోట్లో దంచాలా?
ఏ
ఓకే, మంచి వాసన వస్తుంది అక్క.
అలా మరి ఎందుకు రాదు, ఇంగు వేస్తే పక్కింటి వాళ్ళకి కూడా వచ్చేస్తుంది వాసన.
ఇంకో వాసనకి అంటారా?
ఎస్.
సూపర్. ఉమ్.
ఇప్పుడు ఒక్క నిమిషం.
ఆ నూనె వేయకూడదా?
ఆ పోపు కొంచెం ఉంచుకుంటాను పైన, పచ్చడితో పాటు పైన కలిపితే కొంచెం కరకరలాడుతూ టేస్టీగా బాగుంటుంది కొంచెం, అందుకని ముందు ఎక్కువే వేయిస్తాను అనమాట నేను.
ఉమ్. Okay okay.
Next
ఏంటది? చింతపండా?
ఇలా నానబెట్టి ఉంచుకుంటా చింతపండు.
ఓకే.
ఎప్పుడే పచ్చడి చేస్తానో గబుక్కుని చేసేస్తూ ఉంటాను నేను.
ఉమ్, ఉమ్,
అందుకని ఉడకబెట్టుకుని చింతపండు రెడీగా ఉంటే మంచిది కదా అని.
ఉమ్,
దాంట్లో ఉప్పు కూడా వేస్తూ ఉండు,
ఉమ్.
పసుపు కొంచెం,
పసుపు. ఉమ్.
దీనికి సరిపడా కొంచెం మనం ఉప్పు,
ఉప్పు. ఉమ్,
బస్ చాలు. కావాలంటే పైన చూసుకుందాం టేస్ట్ చూసాక. ఇది ఇంకా మీ ఇంట్లో మీ ఆయన మీద కోపము, మీ పిల్లల మీద కోపము, ఎవరి మీద కోపం ఉందో వాళ్ళని తలుసుకుంటూ,
ఉమ్, ఉమ్.
ఒకవేళ నా మీద ఏమైనా కోపం వచ్చిందనుకో నన్ను ఏమి అనొద్దు, ఇలా దంచేసుకుని నీ కోపం తీర్చేసుకో అనమాట.
కచ్చాపిచ్చా దంచేయటమే. ఉమ్. ఓ, మంచి ఐడియా అండి కోపం తగ్గడానికి.
ఎస్,
Thank you అక్క, మంచి ఐడియా ఇచ్చారు. అయితే గిన్నెలు అవన్నీ కింద మీద పడేక్కర్లా, ఇవి రోటి పచ్చళ్ళు వేసేస్తే సరిపోతుంది, కోపాలన్నీ తగ్గిపోతాయి.
కొంచెం ఇది మిక్సీలో చెయ్యొచ్చు, కానీ మిక్సీలో చేస్తే ఇంకేం లేదు, పేస్ట్ లాగా అయిపోతుంది.
వాళ్ళని దంచిన ఫీలింగ్ రాదు కదా, ఎవరి మీద అయితే కోపం వస్తుందో వాళ్ళని దంచిన ఫీలింగ్ రాదు, అంతేనా?
అవునవును, అందుకని ఇప్పుడు ఇలా దంచేసుకుందాం అనమాట.
ఉమ్.
అయితే నాకైతే ఎవరి మీద కోపం లేదులే, నేను మాత్రం వంకాయ మీదను టమాటా మీద కోపాన్ని ఇలా తీర్చుకుంటున్నాను.
ఉమ్. నాకు అర్థమైంది ఏంటంటే మీకు నా మీద ప్రస్తుతం కోపం ఉంది, అందుకే చెప్పట్లా.
ఇలా అనిపిస్తుంది అనమాట. అయితే నీకు చేయి తడి చేసుకుని కొంచెం ఇది కాలుతుంది తెలుసా,
నీళ్లు తడి చేసుకుంటూ ఈ ఒలచాల తొక్క తీయాలి.
కాల్చి తోలు తీసి
టొమాటో కూడా తోలు తీసేయాలి కదా.
టమాటా
ఓకే, టమాటా కూడా తీసేయాలా తొక్క?
టమాటా కూడా ఇలా పై పైన తొక్కంతా తీసేసి
ఇవి కూడా తీసి ఇందులో వేస్తారా మిక్సీలో?
ఇది దీంట్లో యాక్చువల్గా ఇది మామూలుగా నూనెలో కూడా మగ్గించుకుని చేసుకోవచ్చు, కానీ ఇలా పొయ్యి మీద కాలిస్తే ఇది ఒక రకం టేస్ట్, ఇది బాగుంటుంది. ఇది ఒక రకం. ఆ సెగకి మగ్గుతాయి కదా అది లోపల. అసలు నిజానికి కుంపటి ఉంటే బాగుంటుంది, కుంపట్లో కాల్చిన పచ్చడి. కానీ ఈ ముచికలు చిన్నప్పుడు మా అమ్మ కుంపట్లో కాల్చేసిన తర్వాత ఈ ముచికల్ని పక్కన పెట్టి మాకు ఉంచేదనమాట. మేము బండి నుంచి వచ్చిన తర్వాత ఈ ముచికలు కొనుక్కుని తినేవాళ్ళం.
ఏది ఇప్పుడు ఒకసారి తినండి చూద్దాం.
ఇప్పుడు ఏంటో ఇప్పుడు తినలేనులే, కానీ ఆ టేస్ట్లు వేరు. అప్పుడు రకరకాలు తినేవాళ్ళం, ఏంటో మరి ఆ టేస్ట్లు ఇప్పుడు లేవు.
అమ్మ చేత్తో ఇస్తే ఏదైనా బాగుంటుంది కదా.
అదే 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 ఇప్పుడు ఆ టేస్ట్లు లేవు. కాకపోతే ఇది ఇప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా దంచుకోవాలి. కొంచెం రోల్ చిన్నదిను, వంకాయ పెద్దది అయిపోయింది. ముందుగా తీసి పక్కన పెట్టుకున్న పోపు, అది ఆవాలు మినప్పప్పు ఇంగువ పోపుని ప్లస్ కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి ఈ మొత్తం పచ్చళ్ళలో కలిపేసుకుని వేడివేడి అన్నంలో తినేస్తే.
కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలేమో.
వేసుకోండి వేసుకోండి, వద్దన్నా నేను, మీ ఇష్టం.
సూపర్గా ఉందక్క నిజంగా.
అది
నోరు ఊరిపోతుంది నాకైతే. ఫస్ట్ టైం చూస్తున్నా ఇది.
పద వడ్డించేస్తా.
సో రియల్లీ లైక్ it. అమ్మో ఇప్పుడే తినేయమంటారా? మీరు చేత్తో పెడితే ఇంకేముంది. సూపర్ సూపర్గా ఉంది.